ప్యారిస్ ఒలింపిక్స్ పోటీలు ఉత్సాహంగా సాగుతున్నాయి. ఈ విశ్వ క్రీడల్లో భారత్ కాంస్య పతకంతో ఖాతా తెరిచింది. మరిన్ని మెడల్స్ సాధించేందుకు అథ్లెట్లు సన్నద్ధమవుతున్నారు. వీరందరి కోసం ఈ ఒలింపిక్స్ గ్రామంలో ప్రత్యేకంగా ఇండియా హౌస్ను ఏర్పాటు చేశారు. ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ కమిటీ సభ్యురాలు, రిలయన్స్ ఫౌండేషన్ చైర్పర్సన్ నీతా అంబానీ ఇటీవల దీన్ని ప్రారంభించారు. తాజాగా ఆ హౌస్ విశేషాలను ఆమె పంచుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోను విడుదల చేశారు. ఒలింపిక్స్ క్రీడల్లో పోటీ పడుతున్న మన అథ్లెట్ల కోసం తొలిసారిగా ఒలింపిక్స్ గ్రామంలో ఓ సొంత ఇల్లు ఉంది. మా అథ్లెట్లను సత్కరించడానికి, వారి విజయాలను సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది ఓ వేదిక. మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా దీన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడ కాశ్మీర్, బనారస్ నుంచి తీసుకొచ్చిన కళాకృతులు, హస్తకళలు, భారత సాంప్రదాయ ఆభరణాలను ప్రదర్శిస్తున్నామంటూ వీడియోలో నీతా అంబానీ వివరించారు. ఇండియా హౌస్ ప్రారంభ వేడుకలను వీడియోలో చూపించారు. కళాకారుల నృత్యాలకు నీతా కూడా కాలు కదిపి డ్యాన్స్ చేశారు. వీడియోలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ కుమార్తె ఈషా కూడా కనిపించారు. ఈ వేడుకకు వచ్చిన అతిథులకు భారతీయ వంటకాలను రుచి చూపించారు. ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభమైన మరునాడు జూలై ఇరవై ఏడున లా విల్లెట్ ప్రాంతంలో ఈ ఇండియా హౌస్ను ప్రారంభించారు. ఈ వేడుకలు ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి. ఆగస్టు పదకొండు వరకు ఈ హౌస్ను సందర్శకులు వీక్షించొచ్చు.